అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నేను గోదాదేవి పాసురాలు తిరుప్పావై మూడో రోజు పాసురం నేను పాడబోతున్నాను. ఇది డాక్టర్ శ్రీ వడ్డేపల్లి కృష్ణ గారు తెలుగు అనువాదం చేసిన తెలుగు పాసురాలు అన్నమాట. గోదాదేవి విరచిత తమిళం పాసురాలకి తెలుగు అనువాదం చేశారు. ఇది అనురాధ గారు పాడుకున్న పాటల్ని నేను, గీతాన్ని నేను ప్రయత్నం చేస్తున్నాను నేర్చుకుని. ఈ మూడో పాసురం ఈరోజు. మూడు లోకాల నెల్ల ముచ్చటగా కొలిచినట్టి, మూడు లోకాల నెల్ల ముచ్చటగా కొలిచినట్టి నారాయణుని తలచి నది స్నానమాచరించ, నారాయణుని తలచి నది స్నానమాచరించ. కలతలన్నీ తీరిపోవు నెలకు మూడు జల్లు కురియా, కలతలన్నీ తీరిపోవు నెలకు మూడు జల్లు కురియా. ఏటి నీరు ఏ పారగా పంట చేలు ఏ పండును, ఏటి నీరు ఏ పారగా పంట చేలు ఏ పండును. తమ్మి పూల తేనె ద్రావి తనివిదీరు తుమ్మేదాలు, తమ్మి పూల తేనె ద్రావి తనివిదీరు తుమ్మేదాలు. పొదుగులను తాకినంత పొంగారు క్షీరములు, పొదుగులను తాకినంత పొంగారు క్షీరములు. కామితార్థమే తీర్చే కోరిన సిరులే కూర్చే, కామితార్థమే తీర్చే కోరిన సిరులే కూర్చే. కాత్యాయని వ్రతము సేయ కన్నెలంతరారమ్మ, కాత్యాయని వ్రతము సేయ కన్నెలంతరారమ్మ. మూడు లోకాల నెల్ల ముచ్చటగా కొలిచినట్టి నారాయణుని దలచి నది స్నానమాచరించ. కలతలన్నీ తీరిపోవు నెలకు మూడు జల్లు కురియా, ఏటి నీరు ఏ పారగా పంట చేలు ఏ పండును. తమ్మి పూల తేనె ద్రావి తనివిదీరు తుమ్మేదాలు, పొదుగులను తాకినంత పొంగారు క్షీరములు. కామితార్థమే దీర్చే కోరిన సిరులే కూర్చే కాత్యాయని వ్రతము సేయ కన్నెలంతరారమ్మ, కన్నెలంతరారమ్మ.
జై శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీ గోదామాతకి జై. ఇవి ఈ పాసురాలు తెలుగు భావం చాలా బాగుంది కదమ్మా, ఎంతో ఆనందంగా ఉంది. తమిళంలో అయితే మనం తెలీదు, ఆచరించ ఏదో ఆనందిస్తాం అంతే తప్ప మనకి మీనింగ్ తెలియదు కదా. వచ్చిన రూపంగా దాని అర్థం పుస్తకాల్లో చాలా వరకు ఉంటుంది, చదువుకుంటాము. ఇది ఇప్పుడు కొంచెం పాట రూపంలో పాడుకునేలా ఉంది. అందుకని నేను రోజు వడ్డేపల్లి డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇది ఇప్పుడు యూట్యూబ్లో పెట్టిన అనురాధ గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సంతోషంగా నేను పాడుకుంటున్నాను. చాలా చాలా ఈజీగా అర్థమయ్యేలాగా ఉన్నాయి కదా ఈ పదాలన్నీని. ఆ శ్రీకృష్ణ పరమాత్మ గోదామాత మనందరినీ చల్లగా కాపాడుగాక, లోకాన్నంతా చల్లగా కాపాడుగాక. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you so much for watching all of my videos, my dear all viewers and all of my relatives and all of my subscribers and all of my friends also. Thank you so much.